హాయ్ అండి, హలో అందరికీ, welcome or welcome back to Ramya's all in one channel. ముందుగా కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నా వీడియోస్ మరింత మందికి రీచ్ అవుతాయి. క్యాబేజీ టమాటా కూర ఒకసారి నా స్టైల్లో ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. చాలామందికి స్మెల్ నచ్చక తినరు కదా, ఒకసారి ఇలా ట్రై చేయండి. నేను హాఫ్ కేజీ క్యాబేజీ తీసుకున్నాను. అందులో కొంచెం పసుపు, ఉప్పు వేసి నేను 2 మరుగులు వచ్చే వరకు ఉడికించాను. ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టుకొని కొంచెం ఆయిల్ పోసుకొని కొంచెం తాలింపు దినుసులు యాడ్ చేశాను. అవి బాగా మగ్గేటప్పుడు ముందుగానే నేను 2 ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు కోసి పెట్టుకున్నాను, అవి కూడా యాడ్ చేస్తున్నాను. ఉల్లిపాయ పచ్చిమిరకాయ బాగా వేగాలి. చూడండి, బాగా వేగిపోయాయి. నేను క్యాబేజీ కూడా ముక్కలు కూడా యాడ్ చేస్తున్నాను ఇందులో. ఈ కర్రీ హెయిర్ గ్రోత్కి చాలా మంచిదంట, నేను విన్నాను, అందుకే ఇలా ప్రిపేర్ చేశాను. చాలా బాగా వచ్చింది. బాగా కలుపుకొని ఇందులో కొంచెం నేను పసుపు యాడ్ చేస్తున్నాను. అంతలోకి నేను 3 టమాటాలు, పెద్ద టమాటాలు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కోసి పెట్టుకున్నానండి. అవి కూడా ఇందులో యాడ్ చేస్తున్నాను. టమాటాలు కొంచెం ఎక్కువగానే పడతాయి, టేస్ట్ బాగుంటుంది. టమాటాలు కూడా బాగా మగ్గిపోవాలి మెత్తగా. నేను బాగా కలుపుకొని ఓ 5 మినిట్స్ మూత పెట్టి ఉంచాను, బాగా మగ్గిపోతాయి. చాలామందికి క్యాబేజీ కర్రీ అంటే ఇష్టం ఉండదు కదా, ఆ స్మెల్ వల్ల. ఒకసారి నా స్టైల్లో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చూడండి, ఇప్పుడు వాటర్ అంతా ఏమి లేవు కదా, టమాటా ముక్క కూడా బాగా మగ్గిపోయాక కొంచెం అల్లం పేస్ట్ వేసాను ఇందులో. మళ్ళీ ఒకసారి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. నేను ఒక 2 మినిట్స్ మూత పెట్టుకుంచాను, సరిపోతుంది. చూడండి, కొంచెం ఆయిల్ పైకి తేలుతుంది కదా. ఇప్పుడు నేను 1.5 స్పూన్ కారం యాడ్ చేశాను. మీ టేస్ట్కి తగ్గట్టు మీరు యాడ్ చేసుకోండి. ఒకసారి బాగా కలుపుకోండి పచ్చివాసన పోయేంత వరకు. ఇందులో ఇప్పుడు సాల్ట్ యాడ్ చేస్తున్నానండి. కొంచెం గరం మసాలా యాడ్ చేయండి, ఈ కర్రీ చాలా బాగుంటుంది. అంతేనండి, చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఉండే క్యాబేజీ టమాటా కర్రీ రెడీ అయిపోయింది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ఆన్లో ఉంచండి. ఆల్లో నా వీడియో మరింత మందికి రీచ్ అవుతుంది. Bye bye.